అందరికీ తెలంగాణ భాషా దినోత్సవ శుభాకాంక్షలతో నేను రాసిన కొన్ని తెలుగు పద్యాలు వినిపిస్తాను. తల్లి ప్రేమ పంచు తన్మయత్వము నొంద మమ్మీ డాడీ అంచు మాటగాదు. అన్య భాష మీద ఆధారపడకండి, ఎవరి భాష వారికింపుగాదే. సరసమైన పదము సాహిత్యమందున ఒదిగిపోవుచుండు ఒడుపు చేత. తెలుగు భాష కంటే వెలుగులేదిలలోన, ఎవరి భాష వారికింపుగాదే. పాట పదములందు ఆట నేర్పులందు పద్య రచనలోన గద్యమందు తెలుగు వెలుగుచుండు దేదీప్యమానమై, ఎవరి భాష వారికింపుగాదే. ఎవరి భాష వారికి ఇంపుగాదే. ధన్యవాదాలు.